హాయ్ అందరికీ, Saroja Kitchenకి స్వాగతం. ఇవాళ నేను aloo fry పుల్కా చేసి చూపిస్తాను మీకు. పిల్లలు ఎలాంటి కూరలు ఇష్టపడతారు, మనం పెట్టించిన అన్నం ఒక్క మెతుకు కూడా మిగిలియకుండా మళ్ళా తిని శుభ్రంగా వచ్చి మమ్మీ రేపు కూడా ఇదే కూర పెట్టు అని పిల్లలు అడిగే విధంగా నేను కూరలు చేసి చూపిస్తా. చాలా తక్కువ వస్తువులతోటి సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోటి రుచికరమైన కూరలు చేసి చూపిస్తాను మీకు. ఆలూ ఫ్రైకి కావలసిన దినుసులు ఇవి. 3 ఆలుగడ్డలు, ఇద్దరు పిల్లలు అయితే బాక్సులకు సరిపోతుంది కూర. 3 ఆలుగడ్డలు, 3 ఉల్లిగడ్డలు. ఈ 3 పెద్ద సైజు, ఇంత సైజు ఉల్లిగడ్డ అయితే ఒకటి సరిపోతుంది. ఇవి చాలా చిన్న సైజు కాబట్టి 3 ఉల్లిగడ్డలు, 6 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర, నూనె. ఇక వీటితో నేను చాలా మంచి ఫ్రై చేసి మీకు చూపిస్తా. నా ఈ కూరగాయలన్నీ శుభ్రంగా కడిగి పొట్టు తీసి సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే ఇవన్నీ శుభ్రంగా కడిగి పొట్టు తీసి శుభ్రంగా నీట్గా చేసి వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇట్లా శుభ్రంగా పొట్టు తీసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఎప్పుడైనా కానీ ఇది కోసి తీసేయాలంటారు. పొలంలో వేసే ఎరువులన్నీ, మిర్చి తోటకు వేసే ఎరువులు ఈ వెనక సైడ్ ఈ భాగాన్నే పట్టుకుంటుందట. అందుకే ఎప్పుడు కానీ ముందుగా పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. కొంచెం పిల్లలు మిర్చి తినరు అంటే పెద్దగా కట్ చేయండి, తినేస్తారు అనుకుంటే కూరలో చిన్నగా కట్ చేయండి, ఇష్టం మన పిల్లలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద గిన్నె పెట్టుకుందాం. గిన్నెలో తడి అంతా పోయాక నూనె పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నా, గిన్నె నూనె పోసుకున్నా. ఫ్రైకి అయితే 2 గిన్నెల నూనె పోసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, aloo fry కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఈ పావుతో 2 పావుల నూనె పోస్తాను. ఇప్పుడు కొంచెం పోపు గింజలు వేసుకుందాం. ఈ పోపు దినుసులు ఏంటంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు 4 సమపాలంలో తీసుకుని డబ్బలో పోసుకున్నా. ఈ పోపు దినుసులు ఉంటేనే కూర మంచి రుచి వస్తుంది.
కరివేపాకు, కూర గుమగుమ వాసన రావాలంటే పోపులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నూనె వేడైంది, ముందుగా పచ్చిమిర్చి వేసుకుంటాను. తర్వాత ఉల్లిగడ్డలు రెండు ఒకటేసారి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇలా వేగనీయాలి. చాలా బాగుంటుంది aloo fry. ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. మంచిగా గోధుమ పుల్కాలు చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒక 10% అయితే ఫ్రై అయింది, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగనీయాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. కూరకు కావలసినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న వెంటనే ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు ఒక నిమిషం పాటు బాగా కలిపి ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడు ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఆలుగడ్డ అన్నీ వేసేసినాం కదా, కొంచెం ఉప్పు కూడా వేసిన దీంట్లో. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి కూర అడగంటకుండా. చూద్దాం ఒకసారి మూత తీసి. కూర అయితే ఆలుగడ్డలు అయితే బాగా మగ్గుతున్నాయి, చాలా బాగా ఫ్రై అవుతున్నాయి ముక్కలు, చాలా బాగా ఫ్రై అవుతున్నాయి ముక్కలు. ముక్కలు అయితే చాలా బాగా ఫ్రై అవుతున్నాయి ఆలు ముక్కలు. మనం ఇట్లా గంటతోటి ఇట్లా ఒత్తి చూస్తే ముక్క రెండు రెండు ముక్కలు కావాలి, అప్పుడే కూర ఉడికినట్టు లెక్క. దాదాపు 70% కూర అయితే తయారైంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు మంచి వాసన వస్తుంది.
ఇంకో 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుదాం. చాలా సింపుల్గా పిల్లలు సింపుల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే తయారయ్యే కూర aloo fry. ఇది పిల్లలు, పెద్దలు, కుటుంబం అంతా కూడా బాగా ఇష్టపడి తింటారు దీన్ని. ఇంకో 2-3 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. సన్న మంట మీద ఉంచుదాం. కూర 10 నిమిషాలు కావస్తుంది. ఆలు అయితే చాలా బాగా మగ్గింది. ఆలు చాలా బాగా మగ్గింది. ఇంకో 10% అయితే మగ్గాలి. కొంచెం గట్టి గట్టిగా ఉన్నది. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి వేద్దాం. ధనియాల పొడితోనే ఆలుగడ్డ కూర చాలా రుచిగా ఉంటుంది. ధనియాల పొడి లేకుంటే అస్సలు రుచి ఉండదు. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ గరం మసాలా ఇది మనం పిల్లల కోసం చేసే కూర కాబట్టి గరం మసాలా వేయవద్దు, కడుపులో మంట వస్తుంది. ఇంకొక 2-3 నిమిషాలు అయితే మనకు కూర పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది పిల్లల లంచ్ బాక్స్లకు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లో ఈ కూరలు పెట్టిస్తే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా పెట్టేవాళ్ళు. ఎప్పుడన్నా స్కూల్కి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ నన్ను అడిగేవాళ్ళు, మీరు చాలా బాగా కూర మంచిగా చేస్తారు, మీ కర్రీ బాగుంది, ఈసారి అయితే aloo fry చేస్తే కొంచెం ఎక్కువ పెట్టండి, మీ బాబు వాళ్ళ లంచ్ బాక్స్లో మేము కూడా తింటాం అని చాలా మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మంచిగా తినేవాళ్ళు. అందరి కోసం సరిపడే అంత కూర చేసి పెట్టేదాన్ని ఓపికతోని, మా కొడుకుల కోసం వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చాలా బాగా చేసి పెట్టేదాన్ని. ఇంకా ఈ ఒక్క ఆలు కూరనే కాదు, ఇంకా రకరకాల కూరలు మా కొడుకులు ఇష్టపడే కూరలన్నీ కూడా చిన్నప్పుడు లంచ్ బాక్స్లో ఎలాంటి కూరలు కావాలని వాళ్ళు ఇష్టపడే వాళ్ళు అలాంటివన్నీ కూడా నేను చేసి మీకు రోజుకో వీడియో పెడతా ఉంటా. ఈ వీడియో కేవలం చిన్నపిల్లల కోసమే, వాళ్ళ తల్లుల కోసమే. లొట్టలు వేసుకుంటే మంచిగా తింటారు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేద్దాం. కూర పర్ఫెక్ట్గా రెడీ అయింది. కొత్తిమీర వేసేద్దాం. గుమగుమలాడే aloo fry చాలా బాగా రెడీ అయింది. ఇప్పుడు ఏంటంటే ఒక నిమిషం పాటు బాగా కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టేసి అట్లా వదిలేయాలి. ఆ తర్వాతనే కూరని తీసుకోవాలి. ఎందుకంటే ఒక నిమిషం పాటు మూత పెట్టి ఎందుకు ఉంచాలంటే, మనం కూర చేసేటప్పుడు ఇది స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం అడుగంటుతుంది కదా, ఈ అడుగున ఉన్నది కూడా మంచిగా వచ్చేస్తుంది కూర మనకు వేరే బౌల్లో తీసుకోవడానికి. అందుకోసమే ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టి అట్లనే వదిలేయాలి.
సన్న మంట మీద వదిలేయాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచినాం కదా కూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కూర తీసి చూద్దాం ఎట్లా ఉన్నదో. చూడండి, మీ పిల్లల కోసం ఎంత మంచి కూర రెడీ అయిందో. ఈ కూరని పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టియవచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే ముందు కూడా మనం తయారు చేసి, మనకు గోధుమ పులకలు ఉంటాయి కదా, ఆ పులకలతో కూడా పిల్లలకు పెట్టవచ్చు. గోధుమ పులకలు, ఈ జొన్న రొట్టె, aloo fry చాలా బలం పిల్లలకు. దీంతో aloo fry తింటే చాలా బాగుంటుంది.